ఆలకించి అలాగనే పుట్టింటికి మెట్టినింటికి పేరు తెస్తావు కుమార్తె.
అలాగేనమ్మా.
ఆ, జై లక్ష్మీ రమణ గోవింద. కూతురా చిన్నమ్మా కుమార్తె.
గోవిందా. దేవదేవా నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
మా ఇంట కొడుకు అల్లరికి నిన్నే వింటానే.
ఎంత
గోవింద బామ మాటలమ్మా బదులు చెప్పరాదే తల్లి బదులు చెప్పరాదో.
అయ్యో ననకన్నా జనని.
తల్లి బాబమందున మాటలమ్మా బదులు చెప్పరాదే, తల్లి బదులు చెప్పరాదు.
నా బాబు మాటలు తల్లి బదులు చెప్పాలి.
ఆ గొంతున మరవాదు, ఏ గొంతున మరవాదు.
గోవిందనే వాక్యము తల్లి గొంతున వరవదమ్మా.
నీ నారాయణ నీ వాక్యము తల్లి నలికిన మరవాదు, అమ్మ నలుకన మరవోతు. తల్లి ఎట్టి బాధాలే వచ్చినా గానీ నామము తుడవాదు, అమ్మ నామము తుడవాదు.
వచ్చినా గానీ నామము దుడవాను.
అమ్మా
నా దేవుని వరవాను.
అయ్యో తల్లికి బిడ్డకి రుణము తీరే దేవి నాటి అమ్మా. అయ్యో తల్లికి బిడ్డకు రుణమే తీరిందే ఈనాడు. నేనుండలేనమ్మా అమ్మ పాడు కొంపలోనా చిన్నమ్మా, నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేనమ్మా. నా కన్న కొడుకుని కంబల కొట్టి నువ్వు వెళ్ళిపోతున్నావా అమ్మ, నువ్వు వెళ్ళిపోతున్నావా అమ్మ?
ఏ
నా కన్న కొడుకుని కంబల కొట్టి నువ్వు వెళ్ళిపోతున్నావా?
నాకు
నాకు రుణము తీరే నాటికమ్మా, అమ్మ ఈనాటికమ్మా.
నాకు రుణమే తీరిందే ఈనాటి గురుడు తీరినదో.
నేను ఒంటి బిడ్డవని ఒడబెట్టి సాగిన ఎందుల బలమమ్మా నా ముద్దు కూతురా. అయ్యో గోవిందా దేవదేవా నారాయణ
రామ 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 ఓ రామ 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 శ్రీరామ రామ.
జై లక్ష్మీ రమణ గోవిందా. చిన్నమ్మ, విడిపోయింటే మా రెండు కుటుంబాలు కలుసుకోవాలని ఒక స్వార్థము కోసరము మా ఎన్న కొడుకు వెంకటరెడ్డికి ఆడే పాడే వయసుకే నీ పెళ్లి చేసి నీ గొంతు కోసం నన్ను క్షమించు తల్లి.
అమ్మా అవును తల్లి, అదేమిటి తల్లి?
చిన్నమ్మ, నీ అత్తారింటికి వెళ్తున్నావు కదా, మీ అత్త మామల మాట అతి మీరకుండా, నీ బాబు మరుదుల మాట బదులు చెప్పకుండా, తోడి కోడళ్ళ మాట తోసేయకుండా, చిన్నమ్మ, ఇరుగింటికి పొదగింటికి ఎన్నడూ పోరాదమ్మా.
అమ్మా అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి. అమ్మా ఎన్నడూ కూడా పోలేదు తల్లి.
పది మంది మగవాళ్ళు ఉండే చోటు నా పల్లెత్తి నవ్వరాదమ్మా.
అవును తల్లి.
పజ్జనం భోంచేయకుండా ముందు నువ్వు ఏనాడు భోంచేయరాదమ్మా.
అవునమ్మా.
చూడమ్మా, నీ గోవిందని వాక్యం గొంతున మరవకుండా, నారాయణని వాక్యం నాలుకన మరవకుండా, ఎన్ని బాధలు ఎన్ని సాట్లు వచ్చినా నీ నెత్తిన ఉండే నామం మాత్రము తీయకుండా నిత్యము గోవింద నామస్మరణతో మన పుట్టినింటికి మెట్టినింటి కలగని పేరు తెస్తావా కుమార్తె?
అమ్మా అవును తల్లి. అమ్మా అవును తల్లి.
చిన్నమ్మ,
అమ్మా
నా కన్న కడుపుకి కంపలు కొట్టి వెళ్ళిపోతున్నావా తల్లి? నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండగలనమ్మా ఈ పాడు కొప్పలో? చిన్నమ్మ, కుమార్తె, ఈనాటికి నీకు నాకు రుణము తీరిపోయింది కదమ్మా. చూడమ్మా, నేను చెప్పిన మాటలు ఎదలో దాచుకొని మన పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెస్తావా కుమార్తె?
అవును తల్లి. అమ్మా అలాగనే మా ఎంత వడలకు వెళుతున్నాను కదా తల్లి.
అమ్మా చిన్నమ్మా,
నేను అక్కడ వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడు నీకు జాబు రాసి పంపిస్తాను, అప్పుడు మా ఒలుగుండ పరిపట్టానికి మీరు రండి తల్లి.
అవునమ్మా. చిన్నమ్మా, అవునమ్మా.
అంతవరకు మా ఒలుగుండ పరిపట్టానికి మీరు రాకూడదు తల్లి.
అదేమిటమ్మా?
అమ్మా ఆ ఓలుగుండ పరిపట్టములో నేను బాధలు పడుతుంటే మీరు చూడకుండా ఒక క్షణం ఉంటారా తల్లి?
చిన్నమ్మా,
అమ్మా నా మాట అది మీరి మీరు కానీ నా ఒలుగుండ పరిపట్టానికి వస్తే అక్కడ జిల్లాల
కుమార్తె, అమ్మా, కుమార్తె, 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 చిన్నమ్మా ఏమి పలుకోలు పలికితివమ్మా నా ముద్దుకులోనా అమ్మ నాయాడ బిడ్డ. అమ్మా ఎన్ని నోములే నోచితగాని నిన్ను గంటినమ్మో అమ్మ నాయాడ బిడ్డ. చెయ్యరానియో పూజలు చేసి నిన్ను కట్టినమ్మో అమ్మ నాయాడ బిడ్డ. అమ్మా ఏంటి పాలు పలుకులు పలుకుతున్నావు తల్లి?
అమ్మా, అవును తల్లి,
నువ్వు వెళుతున్నావు కదా, నా పావుగుండ పరిపట్నానికి ఈ శాపం పెట్టి వెళ్తున్నావే.
అవును తల్లి. అమ్మా,
చూడమ్మా, ఎన్ని పూజలు చేసి నోమరాని నోమలు నోమి నిన్ను కన్నాను కదమ్మా.
అవును తల్లి.
చూడమ్మా, నిన్ను కన్నందుకు నా పాల్గొండ పరిపట్నానికి నాకు నువ్విచ్చే కానుక ఇదేనా తల్లి?
అమ్మా, ఆ ఓలుగొండ పరిపట్నంలో నేను బాధలు పడుతుంటే మీరు చూడకుండా ఒక్క క్షణమైన ఉంటారా తల్లి?
చిన్నమ్మా, అమ్మా కుమార్తె, అమ్మా చూడమ్మా, నువ్వు చెప్పినట్లుగానే నీ చేతులారా నువ్వు జాబు రాసి నాకు పంపేంత వరకు నేను నిన్ను చూడటానికి ఆ ఓలగొండ పరిపట్నానికి నిన్ను రాను తల్లి.
అమ్మా, అవును తల్లి.
చూడమ్మా, కడాసరిగా పుట్టింటి వారి పసుపు కుంకుమ తీసుకొని మీ అత్త మామలు వెంటనే నేను వెళ్ళి వస్తావా కుమార్తె?
అమ్మా.
వెళ్ళి వస్తావమ్మా.
అయ్యో.
జై లక్ష్మీరమణ గోవింద. అయ్యో రమ రామ ఓ.